Hello,
Sir, good morning sir.
good morning.
Sir, నేను Vishnukishore sir, VKR TV Praja assembly sir. నిన్న మీరు ఫోన్ చేశారు సార్, నేను చూసుకోలేదు. Thank you very much sir. అయితే ఏ విషయం మీద ఫోన్ చేశారనే దాని మీద ఒకసారి ఫోన్ చేశాను సార్. అది పక్కకు పెడితే నేను మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను సార్. కానీ ఏదేమైనప్పటికీ బీసీ రాజ్యాధికారం వస్తుంది అనేటటువంటి మాట మాత్రం ఈ మధ్య అల్చల్గా వినబడుతుంది సార్. దాని మీద మీరు ఒక్కసారి చెప్పండి సార్. మరి వీలైతే తప్పకుండా. మీకు సడన్గా ఫోన్ చేసినందుకు క్షమించాలా సార్?
అది ఇప్పుడు చెప్పమంటారా?
అవును సార్, నేను లైవ్లో ఉన్నా సార్, లైవ్ నడుస్తుంది సార్, ఆల్రెడీ చాలామంది చూస్తూ ఉన్నారు.
రైట్. అంటే ఇప్పుడు మీ ప్రశ్న ఏంటి? బీసీ రాజ్యాధికారం
వస్తుంది అనేటటువంటిది అల్చల్గా ఆల్రెడీ వార్త మాత్రం వస్తూ ఉన్నది. తప్పకుండా వస్తుంది అంటారా సార్? ఎట్లా వస్తుంది, ఏ రూపంలో వస్తుంది, ఏం చేయవలసినటువంటి బాధ్యత ఉన్నది బీసీలందరూ కూడా?
ఇప్పుడు బీసీలు అనే వాళ్ళు 60% జనాభా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో.
Yes sir,
ఇప్పటి వరకు ఒక్కరు కూడా ముఖ్యమంత్రులుగా కాలేకపోయిండ్రు.
yes sir,
so ఆ బాధ అనేది వాళ్ళందరి గుండెల్లో గూడు కట్టుకొని ఉంది.
sir,
అదేవిధంగా గత 70 సంవత్సరాలుగా బీసీలు అన్ని రంగాల్లో అణగదొక్కబడ్డారు, 77 సంవత్సరాలుగా.
yes sir, yes sir,
so ఇప్పుడు ఆ అణగదొక్కబడ్డక్కడి నుంచే ఈ మార్పు అనేది స్టార్ట్ అవుతుంది, ఈ విప్లవం అనేది స్టార్ట్ అయింది.
sir, sir,
so ఇవాళ బీసీలు వాళ్ళకు జరిగిన నష్టాన్ని తెలుసుకున్నారు. బీసీ వాదం అనేది విస్తరిస్తూ ఉంది.
yes sir,
ఈ బీసీ వాదం ఫౌండేషన్ మీదనే రేపు రాబోయే కాలంలో బీసీ పార్టీలు కూడా వస్తాయి. ఇప్పుడు కూడా అన్ని పొలిటికల్ పార్టీస్ బీసీల మాట మాట్లాడకపోతే వాళ్ళ మనుగడ లేనటువంటి పరిస్థితి వాళ్ళకు వచ్చింది. సో అందుకనే ఈ రోజు ఏ నోట విన్నా, ఏ పేపర్లో ఎక్కడైనా సరే బీసీ వాదం అనేది ప్రస్ఫుటంగా మనకు కనిపిస్తుంది, వినిపిస్తుంది.
yes sir,
so రాబోయే కాలంలో ఈ బీసీలకు జరిగిన అన్యాయాల్ని ఎలుగెత్తి చాటుతూ ఒకవేళ బీసీల గవర్నమెంటే అంటూ వస్తే బీసీలకు ఏం చేస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది.
sir,
so ఇప్పుడు ఈ వాదం ఇప్పుడు మెల్లమెల్లగా గ్రామాలకు కూడా పాకుతూ ఉంది.
yes sir,
so ఇంకొక 1-2 ఇయర్స్ మనకు జనరల్ ఎలక్షన్స్ వచ్చే వరకే అది చాలా బలమైన వాదంగా గ్రామాలలో కూడా స్థిరీకరింపబడుతుంది. తర్వాత బీసీలలో కూడా చాలా అడ్వాన్స్డ్ కమ్యూనిటీస్ ఉన్నాయి, అట్లానే అత్యంత వెనుకబడ్డ కులాలు ఉన్నాయి. సో వీటన్నిటిని సమన్వయపరుచుకుంటూ రేపు రాబోయే కాలంలో ఎవరి జనాభా ఎంతో వాళ్ళ షేర్, వాళ్ళ వాటా ప్రకారం వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇస్తూ మనం ముందుకెళ్తే 100%గా బీసీలో రాజ్యాధికారం వస్తుంది.
sir,
సో బీసీలు రాజ్యాధికారం వస్తే ఇవాళ తమిళనాడులో ఎట్లయితే బీసీలు ఇవాళ 234 అసెంబ్లీ సీట్లు ఉంటే 165 సీట్లు ఉన్నాయి వాళ్ళకి ఇంచుమించు బీసీలకు.
అవును సార్,
సో ఇక్కడ మనకు అసెంబ్లీలో 19 సీట్లే ఉన్నాయి. రేపు 151 సీట్లు, 53 సీట్లు వస్తాయంటున్నారు, చూద్దాం పెరిగిన తర్వాత. బట్ అకార్డింగ్ టు ప్రపోర్షనేట్ గా మా జనాభా ప్రకారం మాకు సీట్లు కావాల్సిందే. సో మనకు అన్ని కులాలకు ఇప్పుడు బీసీల్లో 134 కులాలు ఉన్నాయి. సో వీళ్ళందరినీ కూడా కలుపుకొని మనం ముందుకెళ్తే వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళ షేర్ వాళ్ళకి ఇస్తే ఒకటి ఎలక్టెడ్ దాంట్లో ఉండొచ్చు లేదా నామినేటెడ్ ఉండొచ్చు. సో ప్రతి కమ్యూనిటీలో మనం చాలా పోస్టులు వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
sir. Yes sir.
అందుకనే మేము కోరేది ఏంటంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఈ నాలుగు ఈ వర్గాలు కలిస్తే మటుకు 100% వస్తుంది. బీసీ వాదం 100% రేపు రాబోయే ఎన్నికల్లో ప్రభావం చూపబోతుంది.
సార్ అన్నది నా ఒక ప్రశ్న సార్. రాహుల్ గాంధీ గారు ఏమంటారంటే కేవలము 15% ఉన్నటువంటి బీసీలకి ఇప్పటిదాకా న్యాయం జరిగింది, వాళ్ళకే సీట్లు వచ్చినాయి, వాళ్ళే అధికారం అనేటటువంటిది చేజిక్కించుకున్నారు. ఒక 80% జనము బీసీ జనము వాళ్ళకు ఏమాత్రం రాజకీయం అంటే కూడా తెలియలేనటువంటి పరిస్థితి ఉన్నది. మరి వాళ్ళకు కూడా చూస్తామని చెప్పేసి అంటా ఉన్నారు కదా కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ బీసీ ముఖ్యమంత్రిగా ఏమన్నా అనౌన్స్ చేసేటటువంటి అవకాశం ఉందా సార్ ఈ బేసికల్గా?
రాబోయే కాలంలో తప్పకుండా అనౌన్స్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ అధినాయకుడు రాహుల్ గాంధీ బీసీ ఎజెండా ఎత్తుకొని దేశమంతా తిరుగుతున్నాడు.
సార్
50% సీలింగ్ సుప్రీంకోర్టు విధించింది కూడా, అది కూడా తీసేస్తాము. సో జనాభా దామాషా ప్రకారం భాగీదార్ న్యాయం అని చెప్పి వాళ్ళు తిరుగుతున్నారు. కాబట్టి 100% గా ఇప్పుడు మీరు అన్నట్టుగా ఏంటంటే బీసీలలో కొంతమంది అగ్రకులాల వల్లే దాన్ని, అంటే బీసీలలో డెవలప్ అయిన కులాలే కొంత అన్ని అవకాశాలు వాడుకుంటున్న దాంట్లో వాస్తవం కొంత ఉంది, లేదని కాదు. అందుకని నేను ఇంతకుముందు ఏం చెప్పినానంటే జనాభా దామాషా ప్రకారం ప్రాతినిధ్యానికి అవకాశం ఇస్తామని చెప్పాను.
ఎస్. అంటే ఇంకొక వాదం కూడా వస్తుంది
సో కాబట్టి అన్ని కులాలు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కేంద్రంలో ఏమైందంటే
సార్, ఇంకో వాదం కూడా వస్తుంది సార్, ఇంకో వాదం కూడా వస్తుంది. అయితే ఈ ఆర్థికంగా వెనుకబడినటువంటి అగ్రకులాలు ఉన్నాయి కదా, అది బీసీలలో కలుపుకునేటటువంటి అవకాశం ఏమైనా ఉందా సార్?
లేదు, ఉండదు. ఈ ఆర్థిక పరమైనటువంటి రిజర్వేషన్లు అనేది రాజ్యాంగ పరంగా లేవు. రాజ్యాంగం ఏం చెప్పిందంటే సోషల్లీ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అన్నారు.
Yes sir.
ఆర్థిక పరంగా అంటే ఎందుకంటే సోషల్ ఎడ్యుకేషనల్ క్లాసెస్ అనేటివి అవే తర్వాత క్లాసులన్నా అవి కొన్ని వేల సంవత్సరాలుగా సిస్టంలో అనుదొక్కబడ్డాయి.
ఎస్
కాబట్టి వాటికి డెవలప్మెంట్ కొరకు వాళ్ళు రిజర్వేషన్లు ఇచ్చిండ్రు.
సార్.
మొన్న మొన్న ఇప్పుడు పివి నరసింహారావు ఉన్నప్పుడు కూడా ఆర్థిక పరమైన రిజర్వేషన్లు పెడితే సుప్రీంకోర్టులో 9 మంది జడ్జిలలో 8 మంది కొట్టేసిండ్రు.
అవును. ఎస్
మళ్ళీ ఈ మధ్య బీజేపీ గవర్నమెంట్ వచ్చినాక దాన్ని ఏదో వాళ్ళు ఆర్థిక పరమైన రిజర్వేషన్ల కొరకు 103వ రాజ్యాంగ సవరణ చేసి 10% వాళ్ళకి ఇచ్చిండ్రు. కానీ వాస్తవానికి అవి రిజర్వేషన్లు రాజ్యాంగ పరంగా కూడా గుర్తింపబడలే, రాజ్యాంగ మౌలిక స్వరూపానికి కూడా వ్యతిరేకం.
ఎస్.
సరే, ఎన్నో ఇవాళ రాజ్యాంగంలో వచ్చినాయి, అమలవుతుంది. మేము వస్తే ఖచ్చితంగా రిజర్వేషన్స్ రివ్యూ చూస్తాం ఈడబ్ల్యూఎస్ ను.
అయితే నా సార్ సార్ చెప్పండి సార్.
తెలంగాణలో 4%. కాబట్టి ఇంకా వేరే ఆర్థికంగా వెనుకబడ్డ కులాలను బీసీలలో కలిపేటువంటి ప్రసక్తే లేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్న 10% రిజర్వేషన్లు కూడా రివ్యూ చేస్తాం.
వాస్తవానికి సార్, మీరు ఒక ఉన్నత స్థాయి పదవి ఆల్రెడీ ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఆల్రెడీ చాలా జిల్లాలలో మీరు పనిచేసినటువంటి ఆల్రెడీ పరిస్థితి ఉంది. కానీ నేనేమంటానంటే మీరు వచ్చిన తర్వాతనే, అంటే మీరు అన్నీ చూశారు, అన్నీ చూసి చూసి ఇప్పుడు ఆల్రెడీ మీరు రిటైర్డ్ అయిపోయిన తర్వాత మీరు వచ్చిన తర్వాతనే బీసీ వాదం అనేది బలిష్టంగా కొనసాగుతున్నట్లు అనిపిస్తూ ఉంది వాస్తవానికి. కానీ ఇంకా ఒక్క తాటి మీద లేరు, అంటే ఒక కలిసి లేరు, ఆల్రెడీ డిఫరెంట్ డిఫరెంట్గా సంఘాలుగా ఉన్నారు, ఇంకా విడిపోయే ఉన్నారు. కలిపే అవకాశం ఏమన్నా ఉందా సార్? మీరు కలిపే ప్రయత్నం ఏమైనా చేస్తూ ఉన్నారా?
ఇప్పుడు 100% నేను పెట్టింది వీళ్ళందరినీ కలపడానికి. సరే, మొదలు ఒక మనము జూలై 30th రోజు నేను మీటింగ్ పెట్టడం జరిగింది.
ఎస్ ఎస్ సార్,
అన్ని సంఘాలను పిలిచినాం. తర్వాత ఫిబ్రవరి వరకు అందరం బాగానే కలిసి పనిచేసినాం.
అదే సార్,
కొంత మార్చి నుంచి కొంత మళ్ళీ ఎవరిది వారి ఇండివిజువలిస్టిక్ ఉంది, మళ్ళా చేస్తాం, అదేం లేదు.
తప్పకుండా సార్.
ఎన్నికలు వచ్చే నాటికి అన్ని
ఎందుకంటే సార్ మీతోనే అవుతుంది సార్. ఎందుకంటే మీరు ఒక ఐఏఎస్ అధికారిగా బీసీ వాదాన్ని ఎత్తుకొని ఈ మధ్య కాలంలో మీరు ఎత్తుకున్న తర్వాతనే కాస్త మూమెంట్ అయిన మాట వాస్తవానికి. కానీ ఏదేమైనప్పటికీ మరి వాస్తవానికి బీజేపీ సార్ బీసీకి ఎందుకు ఇయ్యలేకపోయింది సార్? దానికి కారణం ఏంటి సార్? బీసీకి ఆ అధ్యక్ష పదవి ఇవ్వకపోవడానికి కారణం ఏంటి?
సరే, అది వాళ్ళ ఇంటర్నల్ మ్యాటరు, మనం ఏం చెప్పలేము అనలేం. కానీ బట్ బీసీకి ఇచ్చి ఉంటే ఆ పార్టీ కూడా కొంత బలమైన పునాదులు ఏర్పడేది రాష్ట్రంలో.
Yes sir,
వాళ్ళు ప్రతిసారి ఏంటంటే మేము గెలిస్తే ముఖ్యమంత్రి చేస్తాం అనేది, వాళ్ళు గెలిచేది లేదు, ముఖ్యమంత్రి అయ్యేది లేదని వాళ్ళకి తెలుసు, అందుకని చెప్తున్నారు. వాళ్ళ చేతిలో ఉన్నాయి చెప్పారు, చెయ్యరు.
అవును సార్,
కానీ మొదలు కాని దాని గురించి మాట్లాడితే ఎట్లా? మీ చేతిలో ఏముంది కనీసం?
అవును, ఎస్ 100%,
ఇప్పుడు శాసనసభలో మీ పార్టీ నాయకునిగా కూడా ఒక బీసీని పెట్టకపోతుంది ఫ్లోర్ లీడర్ గా.
అవును, ఎస్,
రాజాసింగ్ సీనియర్ సభ్యులు ఉంటే కాదని చెప్పి ఒక రెడ్డికి పెడుతుంది.
అవును,
మీ పిసిసి మీ ఇక్కడ తెలంగాణ అధ్యక్షునిగా ఒక బీసీకి ఇస్తామని మీరు ఇవ్వాలి. మీరు మిమ్మల్ని ఎట్లా నమ్ముతారు?
ఎస్,
ఇవాళ 42% రిజర్వేషన్ గురించి కూడా రకరకాలుగా చెప్తున్నారు.
అవును సార్,
అందులో ముస్లిమ్స్ ఉన్నారు 10%. అరే మీకు ఇవ్వాలని ఉంటే ఇవ్వండి, లేదంటే ఇయ్యమని చెప్పండి, ఊరికే సాకులు చెప్పకండి. ఇవాళ 42% రిజర్వేషన్లో 10% ముస్లిమ్స్ అని వీళ్ళు ఎక్కడ అందులో పంపారా రిపోర్ట్ల?
అవును,
రిపోర్ట్ పంపారు. ఒకటి లాస్ట్ టైం జరిగింది 23% తోటే జరిగింది లాస్ట్ టైం.
అవును, అవును సార్,
ఈయన 34% ఉండే అంటే ఎక్కడ ఎప్పుడు ఉంది? 34% 2013లో ఉంది.
అవును. అంటే ఇంకొక వాదన కూడా వస్తుంది సార్, 52% ఉన్నటువంటిది 42% ఏంటి, మళ్ళీ 10% ఎటు పోయింది అంటున్నారు సార్, అదేంటి సార్ అసలు?
లాస్ట్ టైం 23 ఉంది. ఇప్పుడు వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్ లో 42% అని చెప్పిండ్రు, దానికే కట్టుబడి ఉన్నాం.
అవును,
వాళ్ళ ఉద్దేశం ఏముంటుందో నాకు తెలియదు. కానీ ఇప్పుడు 42% రిజర్వేషన్ లో ఉంటే 8-10% ఓపెన్ లో వస్తే 52% అవుతారు అనేది వాళ్ళు అన్నారని వాళ్ళు చెప్తున్నారు మధ్యలో.
ఓకే ఓకే.
యాక్చువల్ అఫీషియల్ స్టేట్మెంట్ కాదు. సో వాళ్ళు అన్నది అది. సో అది పక్కన పెట్టేస్తే 42% మీరు కట్టుబడి ఉన్నదన్నా మీకు ఇవ్వమని అంటున్నాం. బీజేపీ కూడా మేము ఏం చెప్తున్నాం, బాబు మీరు లేనిపోని అని తీసుకొచ్చి ఇవ్వకండి. ఇప్పుడు వాళ్ళు మీకు 10% అందులో చూపించారా, 42%లో ముస్లిమ్స్ కూడా వస్తారు. లాస్ట్ టైం కూడా వచ్చింది, 23లో కూడా అన్ని ముస్లిమ్స్ వచ్చినాయి.
అవును
జిహెచ్ఎంసీలో 14 మంది కార్పొరేటర్స్ బీసీ సర్టిఫికేట్ మీద చేశారు.
అవును
మరి అట్లాంటప్పుడు మీకు ఇవ్వాలనే ఉద్దేశం లేదంటే ఇవన్నీ పెడతారు.
అవును.
మేము చెప్తున్నాం, మీకు ప్రజలు అవన్నీ గమనిస్తున్నారు. మేము కూడా ప్రజలకు వివరించి చెప్తాము, 42% ఏంటి, ఈ దాంట్లో 10% ముస్లిమ్స్ ఏంటి, దాని స్టోరీ ఏంటి అని.
సార్
సో ఇప్పుడు మీరు చేయకపోతే తప్పకుండా మిమ్మల్ని ప్రజలు రేపు వచ్చే ఎన్నికల్లో మీకు గుణపాఠం చెప్తారు. ఇంకా అంతకంటే ఎక్కువ మేము చెప్పదలుచుకునేది ఏం లేదు.
సార్ అంటే భవిష్యత్తులో మీ యాక్షన్ ప్లాన్ ఏంటి సార్?
ఉంటది, 100% ఉంటుంది.
అంటే
42% వచ్చినా 42% రాకపోయినా మా అంతిమ లక్ష్యం ఒకటే ఏంటంటే బీసీలకు రాజ్యాధికారం రావాలి ఇక్కడ.
అంటే ఇంకొక ప్రశ్న సార్, అంటే ఇప్పుడు యాక్చువల్లీ బీసీలు అనేటటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీల వరకు కూడా వాళ్ళు రాజకీయము అంటే గెలిచేంత మట్టుకు ఒక రకంగా, గెలిచిన తర్వాత మారిపోయి వాళ్ళ ఒత్తసు అంటే వాళ్ళ మాటలు వినేసి మారిపోతున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం సార్.
బీసీలు
అలాంటి పరిస్థితి సిచ్యువేషన్ వస్తే భవిష్యత్తులో ఏం చేస్తారు సార్?
ఇప్పుడు అబ్జల్యూట్ బీసీలకు మెజారిటీ వస్తే పరిస్థితి ఉండదు. లేకపోతే ఏమైందంటే ఈ అగ్ర కులాల పార్టీలు బీసీలను వాదం మీద గెలిచిన వాళ్ళని కొనాలని చూస్తూ ఉంటాయి. సో మన అల్టిమేట్ లక్ష్యం ఏంటంటే బీసీలకు సంబంధించిన పార్టీల ద్వారా బీసీల రాజ్యాధికారం రావాలి. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు గెలిచిన బీసీలు కూడా అగ్రకుల ఆధిపత్య కులాల పార్టీ ఆధిపత్యంలో పనిచేస్తున్నారు ఆధ్వర్యంలో.
అవును.
సో ఈ పార్టీల ఆధ్వర్యంలో పనిచేసినప్పుడు ఆ పార్టీ లైన్ దాటకుండా వాళ్ళు మాట్లాడాల్సి ఉంటుంది. అదే చేస్తున్నారు ఇప్పుడు. మాకేంటంటే ఇప్పుడు బీసీలను పెట్టి వాళ్ళు కొంతమంది ఇక్కడ కులగణన చేయడం అసాధ్యం అనిపించారు బీజేపీ వాళ్ళు, వీళ్ళు వాళ్ళే ఒప్పుకున్నారు.
అంటే దానికి ప్రత్యామ్నాయం లేదా సార్ అసలు? ఇప్పుడు ఆధిపత్యం వాళ్ళది ఉండొచ్చు, వాళ్ళ ఆధీనంలో పనిచేయాలనేటటువంటిది ఉండొచ్చు, కానీ దానికి ప్రత్యామ్నాయం ఏదైనా ఉందా సార్ మీ ఆలోచన ప్రకారం?
ఇప్పుడు బీసీల పార్టీలు వస్తాయి కదా, అదే ప్రత్యామ్నాయం ఒకటి.
అచ్చా,
రెండవది ఏంటంటే రేపు రాబోయే కాలంలో కూడా విత్ ఇన్ the పార్టీలో కూడా బీసీలు తిరగబడే పరిస్థితి వస్తుంది. మీరు చూస్తూ ఉండండి.
అవును, ఎస్ ఎగ్జాక్ట్,
ఇవాళ మీరు మొన్న బీఆర్ఎస్ చూశారు. బీఆర్ఎస్ లో ఉండే బీసీ వర్గం సెపరేట్ గా ప్రజాప్రతినిధుల ఫోరం పెట్టుకుని మీటింగ్ చేస్తున్నారు.
అవును, ఎస్ ఎస్
సో పార్టీ ఆదేశాలను వినాల్సినటువంటి వినకుండా బయటకు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఇదే ఉద్యమం ఇంకొక ఏడాది మేము కంటిన్యూ చేయగలిగితే 100% విత్ ఇన్ the పార్టీలో కూడా బీసీలకు రెస్పెక్ట్ పెరుగుద్ది, బీసీల మాట వినాల్సిన పరిస్థితి క్రియేట్ అవుతుంది.
ఎస్ సార్,
వాళ్ళు కూడా వాళ్ళ ధిక్కార స్వరం వినిపిస్తారు.
తప్పకుండా సార్, మీ ఆధ్వర్యంలో ఇది జరిగి తీరాల సార్. మీరు ఎట్టి పరిస్థితులలో వెనకడుగు వేయకుండా ఖచ్చితంగా ముందుకు తీసుకో. అంటే ఎవరు ఏమన్నా అంటే జనరల్గా కొన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి ప్రవర్తన ఉంటుంది.
ఎస్.
మనిషికొక ఏమంటారు, బుర్రకో రుచి, చేపకో రుచి, బుర్రకో అనే ఉంటుంది. వాటన్నిటిని కూడా మీరు అధిగమించి వచ్చారు వాస్తవానికి మీకున్నటువంటి ఒక ఉన్నత స్థాయి పదవిలో. మరి వాటిని ఖచ్చితంగా ఏ పదవిలో అన్ని రకాల ప్రజల్ని చూసి, అన్ని రకాల ప్రజల్ని ఏదన్నా ఓర్చుకొని మీరు ఎట్లయితే తీసుకుపోయినరో అట్లనే బీసీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ప్రవర్తించే దాన్ని బట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ముందుకు తీసుకుపోవాల్సిందిగా VKR TV ప్రజా అసెంబ్లీ కోరుతా ఉంది సార్. తప్పకుండా తీసుకుపోతారని కోరుతా ఉంది సార్.
తప్పకుండా. Thank you.
Thank you very much sir. మీరు ఇమీడియట్లీ ఫోన్ లైవ్లో వచ్చి మాకు మీ అమూల్యమైనటువంటి ఈ ఉద్యమం కోసం మీరు చెప్పినందుకు మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. Thank you very much sir.
Thank you, thank you, thank you.
ఇది ఐఏఎస్ మాజీ అధికారి మన చిరంజీవులు సారు. ఆల్రెడీ నిజం చెప్పాలంటే చిరంజీవులు సార్ వచ్చిన తర్వాత కాస్త బీసీ వాదం అనేటటువంటిది మూమెంట్ అవుతూ ఉన్నది. తన ఆలోచన విధానము, తన తాట ఉన్నటువంటి ఆ డాటా అదంతా కూడా ఆల్రెడీ అందరికీ కూడా తెలియజేయడము, ప్రతి ఒక్కరు కూడా కాస్త చైతన్యవంతులు కావడం అనేటటువంటిది ఇలా మనం చూస్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా మాజీ ఐఏఎస్ అధికారి, రిటైర్డ్ అయినటువంటి ఐఏఎస్ అధికారి చిరంజీవులు సార్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా బీసీ ఉద్యమం అద్భుతంగా రావాలని, బీసీ రాజ్యాధికారం రావాలని చెప్పేసి కూడా VKR TV ప్రజా అసెంబ్లీ కోరుతా ఉంది. Thank you very much sir.